గురుగారు నమస్కారం. గురు
ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం.
గురుగారు, అందరి జీవితాల్లో కష్టాలు ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కోరిక ఇదే, అందరినీ దేవుడు కోరుకుంటారు, దేవుడా త్వరగా నా కష్టాలన్నీ పోవాలని చెప్పి కోరుకుంటారు. అయితే మనిషికి మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి అని చెప్పి ప్రకృతి ద్వారా మనం ఇక ఏదన్నా సిగ్నల్ అందుతుందంటారా? ఇక చాలు, నీ కష్టాలు చాలు, ఇక నుంచి నీకు మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి, మనకి ఏదన్నా సిగ్నల్ ఏమన్నా ప్రా మంచి రోజులు ప్రారంభమయ్యే ముందు మనకేమన్నా తెలుస్తుందంటారా? తెలిస్తే ఎటువంటి సంకేతాలు అందుతాయి అంటారు మనకు?
తప్పకుండానండి. ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రతి సామాన్యుడికి ప్లస్ అది ఒకటి, మనం సామాన్యులు అసామాన్యులు అని మనం పెట్టుకుంటాం. డబ్బున్నవాడు సామాన్యుడు, ఆ డబ్బున్నవాడు అసామాన్యుడు, డబ్బు లేని మధ్యతరగతి వాడు సామాన్యుడు అని మనం అనుకుంటాం. కానీ ప్రకృతి అందరికీ ఒకటేగా. ఓ జంతువులు సింహమైనా డైనోసార్ అయినా ఈ భూమి మీదే ఉన్నాయి. ప్రపంచ అధినేత ట్రంప్ గారైనా లేకపోతే సర్పంచ్ అయినా, మొన్న గెలిచిన సర్పంచ్ అయినా ఇక్కడ ఉన్నవాడే. మనందరం భూమి మీద ఒకే ఇరుసు మీద బతుకుతున్నాం, భూమిలో తిరుగుతూనే ఉన్నాం మనందరం. మీ ఆయన ఒక చోట తిరుగుతున్నాడు, మనం ఒక చోట తిరుగుతున్నాం కాదు, కాదే ఖండాలు వేరున్నాయి. ప్రకృతి పృథివ్యాపస్తేజో వాయురాకాశ అంటే మనం బతుకుతున్నటువంటి భూమి, అంటే మనం జన్మ కూడా భూమి నుంచి వచ్చినట్టే, మనం పైనుంచి ఊడిపడలా. అట్లాగే ఆపహ నీరు, అట్లాగే అగ్ని, వాయువు, ఆకాశం, ఈ ఐదింటిని దాటి మనిషి కానీ జంతువు కానీ ఎవ్వరూ కూడా పైకి పోలేము. అంటే పుట్టలేము, మరణించలేము. ఈ ఐదింటితోనే మనిషికి జరగాలి. ఈ ఐదింటికి మనకి శరీరంలో ఒక శిరోభాగంతో లింక్ అయి ఉంటాయి. ఇక్కడి నుంచి మనకి పంచభూతాలు అనేవి పనిచేయవు. పంచ ఇంద్రియాలతో పంచభూతాలు లింక్ అయి ఉంటాయి. ఏదైనా సరే ఒక శ్రవణం ద్వారా మనం కూలబడిపోతూ ఉంటుంది, చూడడం ద్వారా భయమో లేదా ధైర్యమో వస్తుంది. ఒక వాయువు, అది చెడ్డ వాయువు అయితే పిలవంగానే చెత్త వాసనకి మనలో లేనిపోని రోగాలు వచ్చేస్తాయి. అదే ఒక మంచి వంటకాన్ని మనం ఆస్వాదిస్తే ఏమవుతుంది? చక్కటి మనసు ప్రజ్వరిల్లుతుంది. అంటే ఏంటి ఇంత సువాసన ఏంటి అని. ఇంకా ఔషధాలు ఉంటాయి, పుష్పాలు ఉంటాయి, లేదా తమలపాకులు, అంటే ఔషధాలకి సంబంధించిన వాసన ఒకలా ఉంటుంది, కోరిక, ఆ ఫీలింగు. చెత్త వాసనకి లేకపోతే కొన్ని కొన్ని మనం చూడలేనివి ఉంటాయి కదా, కొన్ని వాసనలు అసలు అవన్నిటికీ కూడా ముఖ్య కదా కారణం కళ్ళు. కొన్ని ఇప్పుడు పచ్చడి పొలాలు చూస్తామండి, చూస్తే నేత్రాలతోనే చూసేది, పిలవలేము, వినలేము, శరీరం తాకలేము. ఏమొస్తుంది? కళ్ళతో చూడంగానే లోపల మనసుకే ఆనందం కలుగుతుంది, శరీరం అంతా ఉద్దా ఒక స్థితికి వెళ్ళిపోతుంది, ఉత్తేజభరితం అవుతుంది. అట్లాగే ఒకళ్ళు ఎవరైనా చెడు వార్త చెప్పంగానే మన మనసంతా అకలావికలం అయిపోతుంది. లేకపోతే పలానా చోట బాంబు పేలిందనో, పలానా చోట యాక్సిడెంట్ అయిందనో వినంగానే ఒక్కసారి మనలో కూడా అక్కడ మనం లేకపోయినా <clears throat> మన మనసుకి దెబ్బ తగిలినట్టుగా ఫీల్ అవుతుంది, రకరకాల ఊహలు వస్తాయి. అట్లాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికో లాటరీ వచ్చిందనగానే అబ్బా మనం కూడా కొనుంటే బాగుండేది, లేకపోతే ఒకళ్ళకి పెళ్లి కుదిరిందనగానే రకరకాలుగా ఆనందకరమైన విషయాలు. మంచికి చెడుకి ఏంటండి? పంచేంద్రియాలు. మరి మంచి చెడులు చేసేది ఏంటి? పంచభూతాలు. మరి కష్టాలు, లాభాలు, నష్టాలు, సుఖాలు ఇవి ఎక్కడి నుంచి వస్తాయి? పైనుంచి రావు, కింద నుంచి ఎక్కడా లేవు. ఈ పంచభూతాలే రెండింటిని సృష్టిస్తే రెండింటిని వినాశనం చేస్తాయి. సృష్టించేది అదే పంచభూతాలు, వినాశనం చేసేది అదే. ఇవేంటంటే సామాన్య మానవుడు పుడుతున్నాము, మనం ఏదో తింటున్నానికే వచ్చాము, లేకపోతే బండి కొనుక్కున్నాము, లేకపోతే ఇది చేసాము, ఇట్లా అనుకుంటూ వెళ్ళిపోతున్నారండి. ఎప్పుడూ కష్టాలే. అంటే కష్టం అంటే ఏంటంటే ఒకడికి ఏంటంటే పెళ్ళి కాక వాడు బాధపడతాడు, వాడు వాడికన్నా తల్లిదండ్రులు బాధపడతారు, అంతవరకే బాధపడతారు. మిగతా వాళ్ళు బాధపడినట్టు నటించవచ్చు, కొంతమంది బాధపడినట్టుగా కూడా ఫీల్ అవ్వచ్చు. మనం ఎవరిని తప్పు పట్టకూడదు. కానీ అధికంగా అధికంగా నష్టపోయేది ఎవరండి? కష్టపడేది తల్లిదండ్రులు, లేకపోతే వీడు. సరే, తల్లిదండ్రులు ఒక స్టేజ్ వరకే బాధపడతారు. మరి ఈ ఈ ఇలాగే కాకుండా కొంతమంది చదువుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎంత చదివినా సరే చివరికి ముప్పై ఐదు మార్కులు పాస్ మార్కులు కూడా రావు. వాడు జీవితాంతము బాధపడే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాడు ఎదగడిగా బాధపడుతూనే ఉంటారు. కొంతమంది దాన్ని పాజిటివ్ చేసుకొని ఇది కాదు నా జీవితం, నేను ఇంకోలా ఎదగాలని చెప్పి వాడు వెళ్ళిపోతాడు. చూసారా, ఇంకో వ్యాపారము లేకపోతే ఇంకా వాడికి ఇష్టమైనటువంటి పని చేసుకొని ఇక్కడ చేయలేని ఆ పనిని, హుందాతనాన్ని, అధికారాన్ని ఇంకో రకంగా కేటాయించుకుంటారు. అది రాజకీయమా, పారిశ్రామికమా, లేకపోతే వ్యవసాయమా, వంద రకాలు ఉన్నాయండి. కానీ చదువుకుంటే వాడికి ఒకటే రకం. కాబట్టి ఇన్ని రకాలుగా ఎన్నో కష్టాలు నష్టాల మధ్య మన యొక్క మానవ జీవితం అతలాకుతలం అవుతూ ఉంటే మనకి ఇక నుంచి కష్టాలు తీరిపోయినాయి అని ఒక మనిషి ఎప్పుడైతే ఆ ఫీలింగ్ అనుభవిస్తాడో, అంటే మనం దీంట్లో కూడా ఇంకోటి ఎత్తుక్కోవాలండి. ఉద్యోగం కోసం బాగా వెతుకుతూ ఉంటారు, రెండేళ్ళు, మూడేళ్ళు, నాలుగేళ్ళు అవుతే ఉద్యోగాలు రావు. మీరు చెప్పిన దానికే నేను అన్వయం చెబుతున్నా. ఆ నాలుగు సంవత్సరాలు వాడు పడ్డ పడ్డ కష్టము బాధ ఎప్పుడు తొలగిపోతుందండి? వాడికి ఉద్యోగం ఆ వచ్చే లోపల రాని లోపల మధ్యలో వాడికి ఇంటర్వ్యూలు జరుగుతాయి, రెండు మూడు ఇంటర్వ్యూలు. అప్పుడు కూడా దీన్ని మించిన ఇప్పుడు దాకా విరక్తి, ఉద్యోగం రావట్లేదని, ధైర్యంతో పాటుగా భయము, అపోహ, ఇది నాకు వస్తుందో వెళ్ళిపోతుందో, నేను సరిగ్గా చెప్పగలనో లేదో, ఇవన్నీ నలుగుతూ నలుగుతూ ఉద్యోగం శాంక్షన్ లెటర్ వస్తుంది. ఒకప్పుడు శాంక్షన్ లెటర్ రాగానే ఏమయ్యేది? ఆనందంగా పార్టీ చేసుకునేవాళ్ళు, అంటే అన్నదానము, పూజలు, పునస్కారము చేసుకునేవాళ్ళు, లేకపోతే ఇంట్లో అందరికీ చెప్పుకునేవాళ్ళు ఫోన్లు చేసి. ఆ శాంక్షన్ లెటర్ వచ్చినా కూడా భయపడే రోజులు ఇవి. వాడు వెళ్ళి ఉద్యోగంలో కూర్చొని ఒక నెల జీతం తీసుకునేంత వరకు వాడికి లేదు. అంటే మనిషి ఎప్పుడు సంతోషపడతాడంటే మీరు అన్నట్టుగా ఉద్యోగం వచ్చి శాంక్షన్ లెటర్ వచ్చి ఎప్పుడైతే వాడు ఒక నెల జీతం, అది గవర్నమెంట్ ఉద్యోగమా, ప్రైవేట్ ఉద్యోగమా, లేకపోతే ఒక వ్యవసాయం ద్వారా వచ్చేటటువంటి ఆ డబ్బా, అను అనుకున్నప్పుడే వాడికి ఆనందం కలుగుతుంది, ఆ కష్టం పోతుంది. అప్పుడు అనుకుంటాడు, ఇక నా జీవితంలో ఆర్థికంగా నేను కష్టపడక్కర్లేదు, ఇంకా నేను ఎదగాలి, ఇంకా ఏం ఎదగాలి అని చెప్పి ముందు ప్రశాంతంగా ఉండటానికి మీరు అడిగినట్టుగా కష్టాన్ని కోల్పోయినటువంటి స్థితి వస్తుంది. ఇది ఒక్కటేనండి కష్టం వాడికి. డబ్బు వస్తే అయిపోయిందే, వాడికి అనారోగ్యం ఉండొచ్చు, కుటుంబ సమస్యలు ఉండొచ్చు, థ్రెట్స్. కొంతమంది రాజకీయ నాయకులకి కొన్ని వేల కోట్లు ఉంటాయండి, వాళ్ళు సుఖంగా ఉంటారా? వాళ్ళకి అన్ని థ్రెట్సే. ఒక రకంగా చెప్పాలంటే మాలాంటి గురువులకు కూడా బాడీ గార్డ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే గురువులకి మాటే, రాజకీయ నాయకులకి మాటే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే థ్రెట్స్ వస్తాయి. మేము కూడా ఇష్టం వచ్చినట్టు చెప్పి ఇష్టం వచ్చినట్టు భయపెట్టామనుకోండి, థ్రెట్స్. నా చుట్టూ నలుగురు ఉండాలి, ఇక అది జీవితం కాదు కదా. అంటే వాడు ఏమనుకుంటాడంటే, నేను మంచి కారు ఉంది, నాకు డ్రైవర్ ఉన్నాడు, నా చుట్టూ నలుగురు ఉన్నారు, ఇక నా జీవితంలో ఢోకా లేదు అనుకుంటాడు. మనం అనుకున్నట్టుగా కష్టాలు లేవు, నాకు అన్నీ సుఖాలే అని. లోపల అంతర్మదనం మాత్రం వాడికి ప్రతి క్షణము దోషమే. ఇక మీరు అడిగిన దానికి వస్తే ఈ కష్టాలు పోయినాయి అని ఎప్పుడు అనుకుంటాడంటే, ప్రతినిత్యము వాడు ప్రకృతితో అనుసంధానింపబడి ప్రకృతిలో మమేకమై వాడికి ఇష్టమైనటువంటి దైవం అంటే వాళ్ళు ఉన్న దైవాన్ని తెలుసుకోలేక ఇష్టమైన దైవాన్ని బయట నుంచి కొలుచుకుంటాడు చూసారా. అటువంటి వాడికి ఇక ఈ రోజు నుంచి నా జీవిత పర్యంతం తుది శ్వాస విడిచే వరకు నాకు భయం లేదు, ఏ సమస్య ఎటు నుంచి వచ్చినా నేను ఎదుర్కోగలను. ఎందుకని? పంచభూతాలతో వాడు తన్మయత్వాన్ని ఆత్మానుభూతిని అనుభవిస్తూ వాడికి ఏది కావాలో పంచభూతాలతో చెప్పుకుంటూ వాడికి ఏది కావాలో వాడే నిర్ణయించుకొని చేసుకుంటూ ఉంటాడుగా. ఉద్యోగం లేదు, డైవర్షన్ చేసుకుంటాడు, బాధపడ్డాడు, వేరే డైవర్ట్ చేసుకుంటాడు, ఏదో పని చేస్తాడు. చదువుకున్నవాడు ఉద్యోగం ఏం చేయక్కర్లా, ఏదో చిన్న పని చేసినా వాడు సంపాదిస్తాడే. మీరన్న కష్టం పోయి అంటే నేను ఏ పనైనా చేయగలను, ఇక నాకు కష్టమేముంది, హ్యాపీ. పెళ్ళి కాలేదు, ఏమో అవుతుందేమో ఒక ఫీలింగ్. ఆ గబాలన ఒక అమ్మాయి పరిచయం అవ్వచ్చు, వీడు అనుకోకుండా ఒక అమ్మాయి పరిచయం అయ్యి పెళ్ళి అయితే, పెళ్ళికి రెడీ అయితే ఇంకా నా జీవితంలో నేను పెళ్లి గురించి ఆలోచించక్కర్లేదు. అంటే అండి, ఒకేసారి ఏ మనిషి కూడా నాకు ఏ సమస్య లేదు, నేను ఈ రోజు నుంచి చాలా ఫ్రీ అయ్యాను అనేటటువంటి పరిస్థితి ఏ మానవుడికి, డబ్బున్నవాడికి కానీ డబ్బు లేని వాడికి కానీ ఉండదు. ప్రకృతితో మమైక్యమై ప్రకృతిలో ఉన్న దైవాన్ని మనం కోరుకుంటూ ఏం కావాలో ప్రతినిత్యము మనం చేసేటటువంటి నిత్యకర్మలు, మనం చెప్పకూడనటువంటి అబద్ధాలు చెప్పకపోవటము, నిజాలే చెప్పడం ఉన్నంతలో బతుకు తెరువు కోసం లౌక్యం మాట్లాడడం వేరు, అబద్ధాలు చెప్పి సంపాదించడం వేరు. అవతల వాడిని మోసం చేస్తే వీడి జీవితాంతం కష్టాలేనండి, నష్టాలే. కాబట్టి వాడి జీవితాంతం వాడి పక్కన బ్యాగులు పెట్టుకున్న డబ్బులు వాడికి సుఖం రాదు. కాబట్టి కష్టాలు నష్టాలు ఎప్పుడు పోయి ఎప్పుడు సుఖంగా కూర్చుంటాడంటే వాణ్ణి వాడు అనుభవించుకుంటూ ప్రకృతే వాడికి మిత్రువు.
వాడికి ఉన్న ఆత్మ సౌందర్యము, మనోశక్తి, బుద్ధిబలము, ఆలోచన శక్తి, అట్లాగే వాళ్ళు ఉన్నటువంటి సోల్ ఆఫ్ ఎనర్జీ ఎప్పుడైతే ప్రకృతితో, నేను భగవంతుడు కూడా అనట్లేదండి, భగవంతుడు ఎక్కడా లేడు, ఈ ఐదింటిలోనే ఉన్నాడు ప్రకృతితో, ప్రకృతిలో. ఈ ఐదింటిని మన శిరస్సుతో కనుక లింకు వేయగలిగితే, మీరు అన్నారు చూసారా, ఎప్పుడు ఫ్రీగా ఉంటారు, ఎప్పుడు హ్యాపీగా ఉంటారని, ప్రతి క్షణము వాడు మధురానుభూతిని, ఆనందాన్ని, మానసిక సౌందర్యాన్ని అనుభవిస్తూ మీతో కావచ్చు, తల్లితో కావచ్చు, భార్యతో కావచ్చు, ప్రతి క్షణము ఆనందంతో ఉంటాడు. ఎప్పుడంటే వాడికి వాడు మమైక్యమైపోయి వాడితో వాడు రమించగలిగి వాళ్ళలో వాడు ఆనందాన్ని పొందగలిగితేనే ఇవన్నీ జరుగుతాయి. లేకపోతే ఒకటి జరిగితే వంద రెడీగా సమస్యలు ఉంటాయి, దాంట్లో ఒకటి పోతే తొంభై తొమ్మిది రెడీగా ఉంటాయి. వాడి జీవితాంతము కష్టాలు నష్టాలు తప్ప నేను ఫ్రీగా ఉన్నానని ఇలా కూర్చోలేడు. ఇది వాస్తవమైనటువంటి అందరికీ అర్థమయ్యేటటువంటి భాషలో నేను చెప్పానని నేను భావిస్తున్నాను.
హోప్ఫుల్లీ ప్రతి ఒక్కరికి కూడా ఇలా ప్రకృతితో మమేకమయ్యి ఎవరికున్న కష్టాలు వాళ్ళు తొలగించుకోవాలని మనస్ఫూర్తి కోరుకుందాం. చాలా మంచి విశ్లేషణ అందించారు గురుగారు, ధన్యవాదాలు.
ఓం నమో దేవ్యే నమః.